సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం వడ్లూరు గ్రామంలో పోచమ్మ మందిర ప్రథమ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా జరిగింది. గత 2 రోజులుగా అమ్మవారికి పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా నేడు పోచమ్మ బోనాలు జరిగాయి. ఈ సందర్భంగా గ్రామంలోని మహిళలందరూ ఉపవాస దీక్షతో నెత్తిన బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లతో ఆలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మాజీ సర్పంచ్ నల్వాల అనితా స్వామి మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నల్వాల అనితా స్వామి, గ్రామస్తులు, నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము గత సంవత్సరం మన పోచమ్మ టెంపుల్ బాగాలేదని విగ్రహం కొంచెం పాడైపోతే విగ్రహం తీసి మళ్ళీ కొత్త టెంపుల్ కట్టించాము. అలాగే ఇప్పుడు ప్రథమ వార్షికోత్సవం 2 రోజుల నుంచి ఘనంగా కుంకుమ పూజలు, గోపూజ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఈ వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందట మన పంట పొలాలు బాగా అభివృద్ధి చెందాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని ఎంతోమంది ఎంతో సంతోషంగా చాలామంది అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ గ్రామ దేవతలైన మన పోచమ్మ టెంపుల్ని చాలా అంగరంగ వైభవంగా కట్టించుకున్నాము.
పోయిన సంవత్సరం మేము మా విలేజ్లో పోచమ్మ టెంపుల్ని నిర్మించుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న కుంకుమ పూజలు మరియు వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు ప్రతి ఏటా మేము ఈ టైంలో మేము ఖచ్చితంగా బోనాలు అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మేము గత 4 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం మేము బోనాలను అమ్మవారికి సమర్పించి, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా గ్రామ ప్రజలంతా కలిసికట్టుగా బోనాలు నిర్వహించడం జరుగుతుంది. మాకు గ్రామ ప్రజలు సహకరించినందుకు గ్రామ ప్రజలకు మరియు నాకు సహకరించినటువంటి నా దగ్గరి మిత్రులకు మరియు అందరికీ ప్రతి కుల సంఘాల పెద్దలకు మరియు గ్రామ ప్రజలందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఇలాగే ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా బోనాల పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ నేను ఈ అవకాశాన్ని నాకు కల్పించిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా పాదపాదాన అభివందనాలు తెలియజేయడం జరుగుతుంది.